క్రీస్తునందు మీకందరికీ శుభం. మన పాఠం ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 1 నుండి 22వ వచనం వరకు సావధానంగా వినండి. 3వ అధ్యాయంలో సొలొమోను వేదాంత ధోరణి మరో దిశగా కొనసాగుతోంది. ఇది ఇంచుమించు కర్మవాదానికి దగ్గరగా ఉన్నట్లు తోస్తుంది. కొందరు పనిచేసి చేసి బాగా అలసిపోతారు. తమ కష్టమంతా మర్చిపోవడానికి తాగుతారు. కాసేపు పకపక నవ్వుతారు, ఇంకాసేపటికి వలవల ఏడుస్తారు. వీరి వేదాంతం మరీ విచిత్రమైంది. ఈ కొంచెం సేపు తిందాము, తాగుదాము, సుఖిద్దాము, ఆ తరువాత ఏమి జరుగుతుందో మనకు అనవసరం. ఇలాంటి ధోరణి చాలా ప్రమాదకరమైనది. జరగాల్సిందేదో జరుగుతుంది, దానికోసం ఎందుకు ఆందోళన పడాలి? నీవు దాన్ని మార్చలేవు గదా. నీవేమీ చేయలేనప్పుడు ఉదాసీనంగా నిర్లిప్తంగా ఉంటే సరిపోతుంది. ఇది అక్షరాల కర్మ వేదాంతం, ప్రారబ్ధ సిద్ధాంతం. ఇప్పుడు ప్రసంగి 3వ అధ్యాయం మొదటి 8 వచనాలు వినండి. ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నానికి సమయము కలదు. పుట్టడానికి, చావడానికి, నాటడానికి, నాటబడిన దానిని పెరికివేయడానికి, చంపడానికి, బాగు చేయడానికి, పడగొట్టడానికి, కట్టడానికి, ఏడవడానికి, నవ్వడానికి, దుఃఖించడానికి, నాట్యమాడడానికి, రాళ్లను పారేయడానికి, రాళ్లను కుప్పవేయడానికి, కౌగిలించడానికి, కౌగిలించటం మానటానికి, వెతకటానికి, పోగొట్టుకోవడానికి, దాచుకోవడానికి, పారవేయడానికి, చింపడానికి, కుట్టడానికి, మౌనముగా ఉండడానికి, మాట్లాడడానికి, ప్రేమించటానికి, ద్వేషించడానికి, యుద్ధము చేయడానికి, సమాధానపడడానికి సమయము కలదు. ఇది సొలొమోను యొక్క వ్యక్తిగత అభిప్రాయం. జరిగేదేదో జరగనియ్యి, వచ్చేదేమో రానియ్యి, కలిగేదేదో కలగనియ్యి, ఉన్నది పొమ్మన్నా పోదు, లేనిది రమ్మన్నా రాదు, అదంతే. ఇది సొలొమోను వెలిబుచ్చుతున్న తాత్విక వేదాంతం. సంపాదించడానికి సమయముంది, పోగొట్టుకోవడానికి సమయముంది అంటున్నాడు. నీకున్నదంతా పోయింది, స్టాక్ మార్కెట్లో బాగా నష్టపోయావు, ప్రయాణంలో ఉన్నావు, ఎవరో ఒక పరాయి స్త్రీతో కాసేపు స్నేహం చేస్తావు, మళ్లీ కాసేపటికి వదిలేస్తావు. నైతిక విలువలు లేని వేదాంతుల ఆలోచనలు ఇలాగే మురుగు కాలువల్లోకి ప్రవహిస్తాయి. ఇందులో లాభమేమిటి? ఎందుకు పోరాడాలి? కష్టపడిన వారికి తమ కష్టము వలన వచ్చిన లాభమేమిటి? వృత్తి వ్యాపారాలలో తలమునకలైన నిర్దేవులు డబ్బు కోసం, లాభం కోసం ఎంత నీచానికైనా దిగజారుతారు.
వీరికి సహజంగా ఆనందం కలగదు. వీరు ఇతరులతో సహజీవనం చేయలేరు. ఇలాంటి వారికి గృహఛిద్రాలు ఎన్నో ఏర్పడతాయి. రాత్రిపూట స్నేహితులతో కలిసి తాగుతారు. కృత్రిమమైన ఉత్సాహాన్ని తెచ్చిపెట్టుకుంటారు. ఆ తరువాత కుంగిపోతారు. నరులు అభ్యాసము పొందాలని దేవుడు వారికి పెట్టి ఉన్న కష్టానుభవమును నేను చూచాను. ప్రసంగి అంటున్నాడు, నేను ఎటు చూచినా ప్రతి ఒక్కడూ ఏదో ఇబ్బందిలో ఉన్నట్లే కనపడుతున్నాడు. నాకు కొన్ని ఇక్కట్లు తప్పాయి అంటే అది నా అదృష్టం. ఈ విధంగా వారు తలంచుతారు. దేని కాలమందు అది చక్కగా ఉండేటట్లు సమస్తము ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాలజ్ఞానమును హృదయమందు ఉంచి ఉన్నాడు. కాని దేవుడు చేసే క్రియలను పరిశీలనగా తెలుసుకోవడానికి అది చాలదు. ప్రతి ఒక్కరి హృదయంలో నిత్యత్వాన్ని గురించిన అవ్యక్త భావన ఉంటుంది. కాని మానవునికి అది సంపూర్ణ తృప్తి ఇవ్వజాలదు. వారి హృదయాలలో శూన్యం అలాగే ఉండిపోతుంది. ఈ లోకంలో దొరికిందంతా అనుభవిస్తాము. జీవితం అనే పండును పిండి దాని రసమంతా ఇప్పుడే తాగేస్తాము అనే మనస్తత్వం వీరికుంది. ప్రసంగి అదే పని చేశాడు. కాని అసంతృప్తితో అలాగే ఉండిపోయాడు. 12 నుండి 15వ వచనం వరకు. సంతోషంగా ఉండడం కంటే, తమ బ్రతుకును సుఖముగా వెళ్లబుచ్చటం కంటే శ్రేష్టమైనది ఏదీ నరులకు లేదని నేను తెలుసుకున్నాను. ప్రతివాడు అన్నపానములు పుచ్చుకుంటూ తన కష్టార్జితము వలన సుఖం అనుభవించటం దేవుడిచ్చే బహుమానమే అని తెలుసుకున్నాను. దేవుడు చేసే పనులన్నీ శాశ్వతములని నేను తెలుసుకున్నాను. దానికి ఏదీ చేర్చబడదు, దాని నుండి ఏదీ తీసివేయబడదు. మనుష్యులు తన యందు భయభక్తులు కలిగి ఉండేటట్లు దేవుడు ఇట్టి నియమము చేసి ఉన్నాడు. ముందు జరిగినదే ఇప్పుడు జరుగుతుంది, జరగబోయేది పూర్వమందు జరిగినదే. జరిగిపోయిన దానిని దేవుడు మళ్లీ రప్పిస్తాడు. వింటున్నారా? కొందరున్నారు, వారు ఇతరులకు మేలు చేయాలనే ప్రయాసపడతారు. చేయగలిగినంత మేలు చెయ్యి, అంతకంటే మనం ఇంకేమీ చెయ్యలేము, అది చాలు. ఇలా మాట్లాడేవారు మేలు చెయ్యరు, కీడు చెయ్యరు, ఉదాసీనంగా ఉండిపోతారు. తాగితే తప్ప ఏదైనా మితంగా ఉండాలి అనే వైఖరి వీరిని సామాజికంగా ఎందుకు కొరగాని వారినిగా చేస్తుంది. ఇది అధునాతన కర్మవాదం. దేవుని చిత్తం, ఆయన సంకల్పం అంటూ మాట్లాడతారు. ఒక వ్యక్తి ఎందుకు రక్షించబడలేదు అంటే అది దేవుని చిత్తం కాదు అని వ్యాఖ్యానిస్తారు. వీరి ఆలోచనల్లో దేవుని కనికరానికి, కృపకు తావులేదు.
దేవుడు ప్రార్థనలకు జవాబిస్తాడు అంటే వీరు నమ్మరు. ప్రియులారా, దేవుని కృప, కనికరము, ప్రేమ ఇవన్నీ మన జీవితాన్ని ఉత్సాహభరితం చేస్తాయి, ఉద్రేకపరుస్తాయి. మానవ హృదయానికి సమాధానాన్ని, జీవితానికి ఆనందాన్ని సంతరిస్తాయి. ఇప్పుడు 16వ వచనం నుండి ప్రసంగి వేదాంతం మరో కొత్త పుంత తొక్కింది. లోకమందు విమర్శ స్థానమున దుర్మార్గత జరగడము, న్యాయము ఉండవలసిన స్థానమున దుర్మార్గత ఉండడము నాకు కనపడింది. ప్రతి ప్రయత్నానికి, ప్రతి క్రియకు తగిన సమయమున్నదని, నీతిమంతులకు దుర్మార్గులకు దేవుడే తీర్పు తీరుస్తాడని నా హృదయంలో నేననుకున్నాను. కాగా తాము మృగముల వంటి వారని నరులు తెలుసుకొనున్నట్లు, దేవుడు వారిని విమర్శించున్నట్లు ఈలాగు జరుగుతున్నదని అనుకున్నాను. నరులకు సంభవించేది ఏదో మృగాలకు సంభవిస్తుంది. వారికి వాటికి కలిగే గతి ఒక్కటే. నరులు చచ్చినట్లే మృగాలు చస్తాయి. సకల జీవులకు ఒక్కటే ప్రాణం. మృగముల కంటే నరులకు ఏమీ ఎక్కువ లేదు. సమస్తము వ్యర్థం. సమస్తము ఒక్క స్థలానికే పోతుంది. సమస్తము మంటిలో నుండి పుట్టింది. సమస్తము మంటికే తిరిగిపోతుంది. నరుల ఆత్మ పరమునకు ఎక్కిపోతుందో లేదో, మృగముల ప్రాణము భూమికి దిగిపోతుందో లేదో ఎవరికి తెలుసు? కాగా తమకు తరువాత జరిగే దానిని చూడడానికి నరుణ్ణి తిరిగి లేపుకొని పోయేవాడు ఎవ్వడూ లేకపోవడం నేను చూడగా, వారు తమ క్రియలయందు సంతోషించటం కంటే వారికి మరి ఏ మేలు లేదు అనే సంగతి నేను తెలుసుకున్నాను. ఇదే వారి భారం. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? మనుష్యులందరూ దుష్టులే అంటున్నాడు ప్రసంగి. ఎవరినీ నమ్మడానికి వీల్లేదు. నిరాశావాదాన్ని వ్యక్తం చేస్తున్నాడు. మానవతను గురించిన అసలు అభిప్రాయమేమిటో ప్రసంగి చెప్పటం లేదు. మనుషులు ఒకరినొకరు పొగిడేవారున్నారు, తెగిడేవారున్నారు. వృత్తి వ్యాపారములలో ఎవరినీ నమ్మకపోతే పని గడవదు. అందుచేత ఒక వ్యక్తి అపనమ్మకస్తుడు అని రుజువయ్యే వరకు అతణ్ణి నమ్మక తప్పదు. మరికొందరున్నారు, ఒక వ్యక్తి నమ్మకస్తుడు అని రుజువయ్యే వరకు అతణ్ణి అనుమానంతో చూస్తూ ఉంటారు. వాక్యము ఈ విషయంలో ఏమంటోంది? రోమాపత్రిక 3వ అధ్యాయం 23వ వచనం. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. నీతిమంతులకు దుర్మార్గులకు దేవుడు తీర్పు తీరుస్తాడు. కాని మనుషులు మృగముల వంటివారు అంటున్నాడు ప్రసంగి. ఈ అంచనా వాక్య సత్యానికి భిన్నంగా ధ్వనిస్తోంది. మనిషి మృగము కాడు, మృగము లాంటివాడు కావచ్చు, అది వేరే సంగతి. చావును గురించి మాట్లాడుతూ ప్రసంగి ఏమంటున్నాడు?
మరణంలో నరులకు మృగాలకు ఒక్కటే చావు, అన్నిటినీ సమానం చేస్తుంది. నరులు మన్నైపోతారు, మృగాలు మన్నైపోతాయి. క్రీస్తుకు బయట కొన్ని మతశాఖలు ఇలాగే చెప్తుంటాయి. బతికి ఉన్నంతవరకే మనిషి విలువ, ఆ తరువాత అతడు మన్నే. స్వార్థప్రియులు తమ కోసమే తాము బ్రతుకుతారు. అందుచేత తమకు లాభం చేకూరే వరకు ఇతరులకు కొద్దో గొప్పో మేలు చేస్తూనే ఉంటారు. కొందరు క్రీడాకారులు ఉన్నారు. వారు తీవ్రమైన కృషి చేసి విజేతలై కీర్తిని సంపాదించుకుంటారు. అలాగే కళాకారులున్నారు, కవులు, పండితులున్నారు. సంగీతం, చిత్రలేఖనం మొదలైన కళల్లో నిగ్గుదేరిన వారున్నారు. ఇవి చెడ్డవి అని కాదు, కానీ తమ స్వంత పేరు ప్రఖ్యాతుల కోసం వారు పూర్తిగా అంకితమైపోయారు. ఈ క్రీడాకారుల అహము, కీర్తి కండూతి చెప్పలేనంతగా అధికమవుతాయి. కొందరు ఆశావాదులున్నారు. వారి ధోరణి మరీ విడ్డూరం. మొట్టమొదట మనిషి మృగమని, అందులో నుండి నేటి మానవుడు పరిణతి చెందాడని వీరి వాదన. మనిషిని మృగము అన్నప్పుడు అలా అంటున్నవాడు ఇతరులను ద్వేషిస్తాడు. ఇలాంటి తప్పుడు ప్రాతిపదిక మీదనే కుల విభజనలు ఏర్పడ్డాయి. కులమనండి, వర్గమనండి, ఇవి మానవ సమాజాన్ని చీల్చి చిన్న చిన్న గుంపులుగా చేశాయి. పెద్ద చేప చిన్న చేపను మింగివేసే కుసంస్కృతి మొదలైంది. వీరు మరణాన్ని గురించి విచిత్రమైన సిద్ధాంతాన్ని కల్పించుకున్నారు. మనిషి జంతువులాగా చస్తాడు. కుక్క చావుకు మనిషి చావుకు భేదమేమిటి? నీవు చనిపోయినప్పుడు అంతా పోయింది, మిగిలేది ఏమీ లేదు. ఇది శూన్య వేదాంతం. తాను ఏలాగూ జంతువులాగా చస్తాడు కాబట్టి ఈ లోకంలో సుఖభోగాలు తనివిదీర అనుభవిస్తాడు. ఈ రోజున ఇదే నాస్తిక వేదాంతం కొందరు యువతీ యువకులను ప్రభావితం చేస్తున్నది. మనిషి జంతువులో నుండి వచ్చాడా? అలా జరగలేదు. దేవుడు మనిషిని ప్రత్యేకంగా సృష్టించాడు. మనిషికి జీవము, ఆత్మ ఉన్నాయి. అలాంటప్పుడు నీవు ఆత్మలేని జంతువులాగా బతకడం, చావడం ఎంత ఘోరం! ఇది తిరోగమనం. జంతువులను పరిశీలించండి, అవి ఎలా బతుకుతాయో చూడండి. పిల్లులను చూడండి, దేనికదే బతుకుతుంది. మిగతా పిల్లుల సంగతి దానికేమీ పట్టదు. అన్నీ కలిసే ఉంటాయి, ఆడుకుంటాయి, ఎగురుతాయి, కిందపడి దొర్లుతాయి. కాని ఇంత ఆహారం తెచ్చి అక్కడ పెట్టండి, ప్రతి పిల్లి అవతలి పిల్లిని అవతలికి నెట్టేయడానికి ప్రయత్నిస్తుంది. అందుకే పిల్లులను పెంచే మనిషి జాగ్రత్తగా ఆహారం పంచుతాడు.
జంతువులకు ఒకదాని పట్ల ఒకదానికి కనికరముంటుందా? దయాదాక్షిణ్యాలుంటాయా? ఉండవు. ప్రతి జంతువు తనకు చిక్కింది తానే లాక్కుంటుంది. గూట్లో ఉన్న పక్షులను చూడండి, వాటి ప్రవర్తన అంతే. మనిషి పశువు కాడు, జంతువు కాడు, మృగము కాడు. అలా కావాలని నేర్పుతుంది పరిణామవాదం. మనిషి మృగము ఒకటి కాదు అని ప్రసంగి ఒప్పుకుంటున్నాడు. నరుల ఆత్మ పరలోకానికి ఎక్కిపోతుంది, మృగముల ప్రాణం భూమిలోకి దిగిపోతుంది. ఈ సంగతి ప్రకృతి సంబంధికి తెలియదు. మృగప్రాయుడైన మనిషి బుద్ధికి ఈ సత్యం బోధపడదు. చివరికి ప్రసంగి ఏమంటున్నాడు? మనిషి మంచి చెయ్యాలి, ఆనందించాలి. చచ్చిపోయాక ఇదంతా చూడడానికి నిన్నెవడు లేపుతాడు? ఇది ఆధునిక తాత్వికుల ధోరణి. యేసుప్రభువు పునరుత్థానుడు. ఆయన చనిపోయి తిరిగి లేచినవాడు. ఆయన యందు విశ్వాసముంచిన వారందరూ తిరిగి లేస్తారు. ప్రియులారా, ఇంతకు ప్రసంగి చెప్పదలుచుకున్నదేమిటి? ఏ సమయానికి తగిన పని ఆ సమయంలో చెయ్యాలి. దేవుని యొక్క కాలాన్ని సమయాన్ని గుర్తెరిగి మనం పని చెయ్యాలి. దేవుడు చరిత్రలో ఏ కాలానికి తగినట్లు ఆ కాలంలోనే అద్భుతాలు చేశాడు. చివరికి ద్వేషించటం కూడా దేవుని బిడ్డలు చూపవలసిన వైఖరి. అనగా చెడుగును ద్వేషించాలి. ఎవరైనా చెడ్డ పని చేస్తుంటే ఆ మనిషిని కాదు, అతడు చేసే చెడుగును ద్వేషించాలి. కొందరు అన్యాయానికి గురి అవుతుంటే, చిన్నారి బిడ్డలు క్రూరత్వానికి బలైపోతుంటే, దేవుని నామం దూషించబడుతుంటే చెడుగును ద్వేషించాలి, వ్యతిరేకించాలి. మన జీవితంలో కూడా పాపం ఏ రూపంలో కనబడినా దాన్ని ద్వేషించాల్సిందే. ఇక పని విషయం చూడండి. దేవుని ఉద్దేశ్యం ఎరిగి ఆయనకు ప్రీతికరమైన పని చేస్తే అట్టి పనియందు ఆనందిస్తాము. దేవుడు నిర్ణయించిన పని మనం నిజాయితీగా చేస్తే మన పని యొక్క ఫలితం దేవుడిచ్చిన ఫలమవుతుంది. పని దేవునికి ఇంపైన పరిమళ సువాసన అయి ఉండాలి. మన హృదయాలలోనే శాశ్వత జ్ఞాన చైతన్యం పరోక్షంగా ఉంది. మనలో ఆధ్యాత్మికమైన దాహం ఉంది. నిత్యత్వపు విలువలను దేవుడు మనకిచ్చాడు. మనకు తృప్తి కలిగించేది మన దేవుడే. జీవితాన్నే ఆనందించాలి. అట్టి ఆనందాన్ని దుర్వినియోగం చేయకూడదు. మనము ధనధాన్యాలను కూడబెట్టుకోవడం ఆనందం కాదు. దేవుడిచ్చింది సద్వినియోగం చేస్తూ ఇతరులకు మేలు చేస్తే అదే దేవుని వరం.
జీవిత పరమార్థమేది? దేవుని పట్ల భయభక్తులుండాలి. అనగా దేవుడంటే గౌరవము, ఆసక్తి ఉండాలి. స్తుతి వైఖరి ఉండాలి. యేసును గాఢంగా ఎరిగి ఉండడమే మన జీవిత పరమావధి. నీ జీవితంలో దేవునికి ప్రథమ స్థానం ఇస్తేనే కాని దేవుని చిత్తమును నెరవేర్చలేవు. ఆయన పని సరిగా చెయ్యలేవు. లోకంలో నీతి లేదు, న్యాయం లేదు. దేవుని పోలిక చొప్పున పుట్టిన ప్రజలు, అనగా సృజించబడిన ప్రజలు, జంతువులలాగా, పశువులలాగా, మృగాలలాగా చావడం విషాదకరం. చితికిపోయిన బ్రతుకులను స్వార్థపరులు బాగుచేయలేరు. మనుషుల్లో ఈర్ష్య, అసూయలు ఎక్కువగా ఉన్నాయి. పేరాశాపరులు పేరు ప్రఖ్యాతుల కోసం పాకులాడుతున్నారు. కాని దేవుడున్నాడు. దేవుని యందలి విశ్వాసాన్ని ఈ లోక పరిస్థితులను బట్టి బలహీనపరుచుకోకూడదు. మనకు నిత్యత్వమున్నది. అందుచేత మరణం అంతం కాదు, అది పరలోక జీవితానికి ఆరంభం. మనము నిత్యత్వంలో దేవుని కోసం జీవించాలి. నిత్యత్వపు విలువలను నిర్లక్ష్యం చేయకూడదు. ఈ లోకంలో కనపడే ద్వంద్వ పరిస్థితులన్నీ సృష్టికర్త అయిన దేవుడు ఒకానొక రోజున సరిచేస్తాడు. తీర్పు దినాన ప్రతి ఒక్కరి క్రియను, అది మంచిదే కాని చెడ్డదే కాని, తీర్పులోకి తెస్తాడు. లోకంలో పాపము, అన్యాయము, అవినీతి ఉన్నాయి నిజమే. దేవుడిది చూస్తూనే ఉన్నాడు. ఒకానొక రోజున సైతానీయ దుష్టత్వాన్ని దేవుడు నాశనం చేస్తాడు. ప్రసంగి వేదాంతంలో కొసమెరుపు కనపడుతోంది. మన శరీరాలు నిత్యత్వంలో ఎందుకు పనికిరావు. మన శరీరాలు చచ్చిపోతాయి, పశువులు కూడా చస్తాయి. కాని మానవుడికి మాత్రమే నిత్యత్వాన్ని గురించిన నిరీక్షణ ఉన్నది. మనము మానవ సృష్టి, జంతు సృష్టి వేరు. దేవుని సంకల్పంలో మానవుడు వహించవలసిన పాత్ర ఎంతో ఉంది. మన స్వప్రయత్నాలు ఎందుకు పనికిరావు. దేవునికి మానవునికి మధ్య క్రీస్తునందు అతి సన్నిహితమైన సంబంధం ఏర్పడుతున్నది. ఆయన నడుపుదల కోసం మనం అప్రమత్తంగా ఉంటాము. దేవుడు చెప్పినట్లే జీవితాన్ని ఆయన మహిమ కోసమై వాడుకోవాలి. మన జీవితం మనకు దేవుడిచ్చిన వరం. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? ప్రసంగి చెబుతున్నదంతా మానవుని సహజ ధోరణి. దేవుడు లేనిదే జీవితం వృధా. క్రీస్తు లేని జీవితం శూన్యం, నిరర్థకం. సొలొమోను ఈ గ్రంథాన్ని ఎందుకు రాశాడో గుర్తించారా? నిర్దేవ జ్ఞానాన్ని ఎండగట్టడానికే ప్రసంగి ఇదంతా చెప్తున్నాడు.
సొలొమోను తన జీవిత అవసాన దశలో ఈ గ్రంథం రాశాడు. తన జీవితమంతా ఒక్కసారి సింహావలోకన చేసుకున్నాడు. ఫలశ్రుతిగా ఒకే మాట అన్నాడు: దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుంటూ ఉండాలి. మానవకోటికి ఇదే విధి. మానవుడి స్వకపోల కల్పితమైన విధానాలు శూన్యానికి దారితీస్తాయి. అప్పటికైనా మనిషి దేవుని వైపు తిరిగితే మంచిది. కేవలం జ్ఞానం మాత్రమే తృప్తి ఇవ్వజాలదు. డబ్బు, సుఖభోగాలు, ఉన్నత పదవి, 10 మందిలో పేరు ప్రఖ్యాతులు ఇవన్నీ మనిషికి తృప్తి కలిగించజాలవు. మనం చేసే పని ఏదైనా అది దేవుని ప్రణాళికలో నీ జీవితంలో ఒక భాగమై ఉండాలి. అధికారం కోసం వెంపర్లాడే వారికి ఈ గ్రంథం గొప్ప కనువిప్పు కాగలదు. అన్వేషణ అనేది ఈ గ్రంథ అంశాలలో ఒకటి. సొలొమోను తృప్తి కోసం ఏది అవసరమో పరిశోధన చేశాడు. మనము నిజమైన ఆనందాన్ని సృష్టించలేము, ఉత్పత్తి చేయలేము. కలిమి విస్తరిస్తున్న కొద్దీ ఇంకా కావాలని మనిషి వెంపర్లాడతాడు. మనకున్నదంతా అకస్మాత్తుగా పోవచ్చు, పరిస్థితులు త్రుటిలో మారిపోవచ్చు. అయినా మనుషులు తాత్కాలికమైన తృప్తి కోసం వెతుకుతూనే ఉన్నారు. ఎక్కువ సంపాదించుకున్న కొద్దీ ఇది తక్కువే, ఇంకా సంపాదించాలి అనే జ్వరం మనుషుల్లో తీవ్రమవుతోంది. దేవుడు లేనివారికి ఆనందంగాని సుఖంగాని లభించవు. గనుక మనము అద్వితీయుడైన దేవుణ్ణి, ఆయన పంపిన క్రీస్తును ఎరిగి ఉండాలి. అదే నిత్యజీవం. ప్రసంగి మాటిమాటికి అంతా వ్యర్థం, శూన్యం అంటున్నాడు. నిత్యదేవునితో సరైన సంబంధ సహవాసాలు లేనివారికి బ్రతుకంతా వ్యర్థమే. సుఖం, ఐశ్వర్యం, ఔన్నత్యం అనేవి ఎంత వెతికినా చివరికి ఆశాభంగానికే కారణమవుతాయి. హృదయంలో అశాంతి, ఆశాభంగం, నిరాశ, నిస్పృహలు ఎక్కువవుతాయి. నీలోని శూన్యం పోవాలంటే దేవుని యందు నీ దృష్టిని కేంద్రీకరించాలి. జీవితమంతా దేవునికి భయపడుతూ బ్రతకాలి. సేవాదృక్పథంలో ముందుకు సాగాలి. స్వార్థాపేక్ష నశించాలి. ఇదే ప్రసంగి గ్రంథంలోని 3వ అధ్యాయం సారాంశం. అంతేకాదు, ఈ పాఠంలో పనిని గూర్చిన ఆధ్యాత్మిక సూత్రాలు కొన్ని పొందుపరచబడ్డాయి. మన సొంత శక్తి సామర్థ్యాలు, మన తెలివితేటలు ఎందుకు కొరగానివి అని ప్రసంగి స్పష్టం చేస్తున్నాడు. మన జీవితానికి ఆధారం దేవుని యందలి అచంచల విశ్వాసం. చెడు ఉద్దేశ్యంతో మంచి పని చేసినా అది చెడుగే అయిపోతుంది. చివరికి నీ మనసు శూన్యంలో నిలిచిపోతుంది. దేవుడిచ్చిన పనైతే అది చేస్తూ ఉంటే నీకు తృప్తి అనిపిస్తుంది.
దేవుడు నీకు మంచి పని చెయ్యడానికి తన ఆత్మ నింపుదల ద్వారా గొప్ప ప్రోత్సాహమిస్తాడు, అవకాశాలిస్తాడు. ప్రియ సోదరుడా, సోదరి, మరణాన్ని గురించి నీవేమనుకుంటున్నావు? మరణంతో నీ జీవితం ముగింపు కాదు. జీవితము మరణము అనే రెండు సంఘటనలను మించినది విశ్వాసి యొక్క గమ్యబిందువు. దేవుని తీర్పు ఉంది, అది ముగింపులో జరుగుతుంది. జీవితం క్షణికమైనది. అందుచేత లౌకిక జ్ఞానాన్ని మించిన దివ్య జ్ఞానం మనకు కావాలి. సర్వజ్ఞానముల సంపూర్ణత క్రీస్తునందు, ఆయన వాక్యమునందు ఉన్నది. ప్రియ సోదరుడా, సోదరి, నీవు ఈ యేసుక్రీస్తును వ్యక్తిగతంగా సన్నిహితంగా ఎరుగుదువా? అయితే ఈ పాఠమంతా నీకోసమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.